బంటువైనా నువ్వేలే, బంధువైనా నువ్వేలే, బాధలన్నీ తీర్చే దిక్కు దైవం నీవేలే. చూసిరారా అంటేనే కాల్చి వచ్చామంటలే, జానకమ్మ కంట వెలిగే హారతి నీవే. ఎదలోనే శ్రీరాముడంట, కనులారా కనమంట, బ్రహ్మచారి మా బ్రహ్మవంట సరిస.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో బోడావారి వీధిలో వెలిసిన శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి జయంతి మహోత్సవాల సందర్భంగా తెల్లవారుజాము నుండి ప్రత్యేక పంచామృత అభిషేకాలు, తమలపాకులు, సింధూరాలతో పూజలను భక్తులతో నిర్వహించారు. రేజేటి వెంకట నరసింహాచార్యులు, పెద్దబాబులు, ఆలయ ప్రధాన అర్చకులు మూర్తి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా స్వామివారికి అర్చన కార్యక్రమాలను నిర్వహించారు. ఉదయం పది గంటలకు మేళతాళాల మధ్య స్వామివారి రథోత్సవమును, అనంతరము స్వామివారి అన్నప్రసాద వితరణను భక్తులకు నిర్వహించారు. స్వామి కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని పండితులు భక్తులకు వేద ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మేడపాటి సాయిబాబారెడ్డి, చెర్ల లక్ష్మీనారాయణ రెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, కర్రి గంగాధర్ రెడ్డి, సాయిరెడ్డి భక్తులు పాల్గొన్నారు.
కర్పూర నీరాజనం.
గోవిందా గోవిందా, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
బంటువైనా నువ్వేలే, బంధువైనా నువ్వేలే, బాధలన్నీ తీర్చే దిక్కు దైవం నీవేలే. చూసిరారా అంటేనే కాల్చి వచ్చామంటలే, జానకమ్మ కంట వెలిగే హారతి నీవే. ఎదలోనే శ్రీరాముడంట, కనులారా కనమంట, బ్రహ్మచారి మా బ్రహ్మవంట సరిస.